హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మీ అందరి కోసం చెన్న మసాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ చెన్న మసాలా రోటీలోకి, పూరీలోకి అండ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ చెన్న మసాలా ఈవినింగ్ స్నాక్లా కూడా చాలా బాగుంటుంది. దీనిపైన కొంచెం లెమన్ అండ్ ఆనియన్స్ వేసి ఇస్తే పిల్లలు అనేది చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ చెన్న మసాలా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా కాబూలీ శనగలు తీసుకొని మినిమం ఫోర్ అవర్స్ ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానడం వల్ల చెన్న అనేది చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. నానబెట్టుకున్న చెన్నాను తీసుకుని బాగా వాష్ చేసుకుని ఇలా కుక్కర్లో దానికి సరిపడగా వాటర్ అండ్ సాల్ట్ వేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా అవ్వకుండా చూసుకోండి. మీకు ఫైవ్ అవర్స్ నానిందంటే చెన్న ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ చెన్న కూల్ అయ్యేలోపు మనం గ్రేవీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, Shahjeera వేసుకోండి.
పోసుకొని
ఇవి కొంచెం రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి.
ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత
తర్వాత దీంట్లో Onions, టమాటో వేసుకుని కాసేపు మగ్గనివ్వండి.
ఆనియన్స్,
టమాటోస్ మగ్గిన తర్వాత ఇవి చల్లారనివ్వండి. ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూల్ అయ్యేలోపు మనం మిక్సీ జార్ తీసుకుని మనం కొద్దిగా జీడిపప్పులు ఇలా నానబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఓన్లీ జీడిపప్పులు మాత్రమే ముందుగా వేసి గ్రైండ్ చేసుకోండి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత వాటర్ పోసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇలా గ్రైండ్ అయిన
జీడిపప్పు పేస్ట్ని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న ఆనియన్ టమాటోస్ని వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి చిల్లీస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కాసేపు రోస్ట్ అవనివ్వండి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసి బాగా మగ్గనివ్వండి. ఇది మగ్గిందని మీకు తెలియాలంటే పైనుంచి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతూ కన్సిస్టెన్సీ థిక్ అవుతూ ఉంటుంది. అలా ఉందంటే మీకు ఇది రెడీ అయినట్టే.
ఇది రెడీ
రెడీ అయ్యేలోపు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చన్నాని గ్రైండ్ చేసుకో ఈ చెన్న గ్రైండ్ చేసుకునేటప్పుడు హాఫ్ మాత్రమే గ్రైండ్ చేసుకోండి. మిగిలిన హాఫ్ మళ్ళీ ఆ కర్రీలోకి యూజ్ అవుతుంది. ఇలా నేను చూపించిన విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు వాటర్ యాడ్ చేసేటప్పుడు మనం కుక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అదే వాటర్ ఈ దీంట్లో యూస్ చేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు చూసారు కదండి, ఈ ఆనియన్ టమాటో పేస్ట్ అనేది
రెడీ అయ్యింది.
ఇలా రెడీ అయిన తర్వాత దీంట్లో గరం మసాలా, పావుబాజీ మసాలా, ఉప్పు, పసుపు, కారం వేసుకోండి. ఈ చెన్న మసాలా కర్రీలోకి చెన్న మసాలా కన్నా పావుబాజీ మసాలా అయితేనే బాగుంటుంది. అందుకని నేను ప్రతిసారి పావుబాజీ మసాలానే ట్రై చేస్తాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా నేను చూపించిన విధంగా మీకు కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. ఇలా చిక్కబడినప్పుడు మనం సగం మిగిల్చుకున్న చన్నాను దీంట్లో వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చన్నా పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోండి. ఇది కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోండి.
ఇదంతా బాగా కలిసిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకుని కలుపుకోండి. ఇవన్నీ కలిసిన తర్వాత కాసేపటికి కర్రీ అనేది కన్సిస్టెన్సీ ఇలా థిక్ అవుతూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు కొంచెం కసూరి మేతి తీసుకుని ఇలా మెదుపుతూ దానిపైన వేసుకోండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి కూరని మగ్గనివ్వండి.
ఇలా మగ్గిన తర్వాత కాసేపటికి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ కనిపిస్తుంది. అంతే, ఎంతో yummy yummy tasty tasty chana masala ready. ఈ చెన్న మసాలా కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.